ఈవేళ సండే కదా, పిల్లలకైతే హాలిడేయే. ఇంకా మా ఇంట్లో ఈవేళ అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టుకుంటున్నానండి. మొన్న అమ్మవారి ప్రతిష్ట అయితే అయింది కదా, రోజైతే నైవేద్యం పెట్టుకుంటున్నాను. ఇంకా ఎప్పట్లాగే ఉదయం లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత లోపలికి వచ్చి గది కూడా శుభ్రం చేసేసుకున్నాను. మా హస్బెండ్ అయితే పూజ చేసుకుంటున్నారండి. నైవేద్యం అయితే ఇంట్లో పెట్టుకోము, అమ్మవారి గుడి దగ్గరికి అయితే పట్టుకెళ్తాము. అందుకని చెప్పి ఇంట్లో పూజ అయితే చేసేసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఫస్ట్ పూర్ణం ఉడకబెట్టేసుకున్నానండి, బూరెలు వేద్దాం కదా అని చెప్పి. ఇంకా పూర్ణం అయిపోయిన తర్వాత ఇంకో పక్క అన్నం పప్పు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యానికి కావాల్సిన వంటలన్నీ అయిపోయిన తర్వాత ఒక పళ్ళెంలో అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. పసుపు నీళ్ళు ఇంకా పానకం ఒక డబ్బాల్లో వేసుకున్నానండి, ఒలిగిపోతుందని చెప్పి. ఇంకా మేమైతే నైవేద్యానికి అన్నీ సర్దేసుకుని గుడికైతే బయలుదేరిపోయాము. అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టేసి పూజ చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదం అయితే తింటున్నానండి. అప్పటికి పదకొండు అయ్యిందనమాట. ఇంకా వంట చేయాలి. ఈరోజు మాస శివరాత్రి కదా, నాన్ వెజ్ అయితే తినము, అందుకని చెప్పి పన్నీర్ తెప్పించాను, వండాలి. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.